బోరబండకు సంబంధించి ఏవైతే రోడ్ పక్కనే అనుకున్నటువంటి చిన్న చిన్న షాప్స్ ఉన్నాయో మొత్తం కూడా మున్సిపల్ సిబ్బంది అయితే మొత్తం పోలీసుల పరహారం మధ్యన అయితే కంప్లీట్గా నీలమట్టం చేసిన పరిస్థితి మనం చూసాం. ఇక్కడ సుమారు నూట యాభై షాపుల వరకు అయితే నీలమట్టం చేసినట్టు వీళ్ళైతే చెప్తున్నారు. వాస్తవంగా ఇట్లా ఈ షాప్ యజమానులు అయితే అప్పులు తెచ్చుకొని ఇక్కడ ఏదో మెయింటైన్ చేసుకుంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్నట్టు అయితే వీళ్ళు చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా మీకు ఏమైనా నోటీసులు కానీ ఏమైనా ఇచ్చిరా?
నోటీసులు ఇవ్వలేరు, ఒక గంట టైం కూడా ఇవ్వలేరు. దాని వచ్చిర్రు పోలీసు బందోబస్తు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రేమో అనుకున్నాం మేము, ఎందుకు వచ్చిర్రేమో అనుకున్నాం కానీ వేరే అనుకున్నాం, ఎవరు చెప్తలేరు. ఇట్లా మెల్ల తెలుసుకున్నాం, అమ్మ ఇది ఎంతమందికి వచ్చారంటే ఇట్లా మొత్తం పుట్పాల మొత్తం ఇంకే బండ్లు మొత్తం తీసేస్తారని చెప్పారు. అరే మేమేం తప్పు చేసినాము అసలు, మన దీనికి అవసరం ఏముంది, ఇది ఆల్రెడీ హైడ్రా నడుస్తుంది, ఆల్రెడీ మా అతనికి ఎందుకు వచ్చారు అని చెప్పి మేము పోయినా వాడికి షాప్ కాడ పోయి దాని మనం సామాన్ తీసుకుంటాం వచ్చిర్రు. మేము చెప్పండి అసలు ఏం ప్రాబ్లమ్ అది తీసేదండి, ప్రాబ్లం ఏందంటారు. మేము ప్రాబ్లం చెప్పండి, మేము ప్రాబ్లం మాతో ఏమైనా ప్రాబ్లం ఉంటే మాకేమైనా బాధ ఉంటే మేము ఎప్పుడు కంప్లైంట్ ఇస్తే మేము సరిదిద్దుకుంటాము, మేము జాగ్రత్త ఉంటాం మేడం. సమయాలు లేలేవానిగా తీసేయలేము, మీరు మొత్తం తీసేస్తే అని మేడం టైం ఇవ్వండి మేడం మాకని బతికినా కూడా లేలేవాని లేని పోలీసులు వచ్చారు. ధనాధన్ నా అన్ని షాప్ గుంజేసిర్రు, నన్ను తీసుకుపోయారు, నా కొడుకు గుడికి వచ్చి నా కొడుకుతో సహా తీసుకుపోయి డీసీఎం తీసుకో ఎత్తేసి తీసుకుపోయి ఎస్ఎన్ ఏసీపీ ఆఫీస్లో కూర్చోబెట్టిరు. సాయంత్రం ఐదు గంటలకు కూర్చోబెట్టిరు, మళ్ళీ ఐదు గంటలకు వదిలిపెట్టిరు. వచ్చారు మొత్తం సాఫ్ సఫాయి చేసి పడేసారు. అసలు మొత్తం బాధ ఏముంది, అసలు మేము ఏం తప్పు చేసినాము, మేము బతికే దీని మీనే, మేము బతికే దీని మీనే పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది బతకబట్టి మాకు ఎప్పుడు లేని బాధ ఇప్పుడు బాధ మాకు అర్థం కాదు. మేమంటే మాకు చెప్పాలి, మీరు తప్పు చేస్తురు, రోడ్ జామ్ చేస్తురు, అట్లా రోడ్ కూడా జామ్ చేస్తారు. ఫుట్పాత్కి ఒక మూడు ఫీట్లు పెట్టుకుంటాం మేము. గా బతుకులు బా బతుకులేదు మాకు, ఎట్లా బతకాలి? మాకు గవర్నమెంట్ జాబులు ఉన్నాయా? మాకు చదువు లేదు, గవర్నమెంట్ జాబులు లేవు మాకు, లేవు ఇంకా మేము అయ్యే ఆస్తులు సంపాదించిన ఎకరాలు లేవు మా దగ్గర. రోజు నడుస్తూనే బతికేటోళ్ళం మేము ఇక్కడ, రోజు మేము అమ్ముకుంటే కొబ్బరి బొండలు అమ్ముకుంటే బతుకుంటాం నేను. ఈరోజు ఎందుకు మనం చేస్తుంది అని చూడు అనవసరంగా. అందరినీ వచ్చారు మొత్తం మొత్తం మున్న మున్న మొత్తం గులగొట్టేసారు, బండ్లు మిషన్లు, చెరుకు బండిలు, ఉన్న పండ్ల బండ్లు అన్ని ఎత్తేసిపోయారు. ఏం లాభం?
హైదరాబాద్ నగర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే పెద్ద పెద్ద అక్రమ నిర్మాణాలను విడిచిపెట్టి కేవలం చిన్న చిరు వ్యాపారాల మీదనే కక్ష కట్టి కక్ష సాధించినట్టయితే ప్రభుత్వం వివరిస్తుంది. ఎట్లా చూడొచ్చు అంటారు దాన్ని?
పెద్దోళ్ళ దాని పోతే ఊకుంటలేరు కదా వాళ్ళు, పెద్దోళ్ళ దాని పోతే ఊకుంటలేరు, చిన్న దాని ఏదో ఒకటి న్యూస్ ఉండాలి వాళ్ళకు, ఏదో ఒకటి ఉండాలి. మమ్మల్ని ముంగలేసుకురు. ఇప్పుడు ఆకాశ ఫుట్పాత్ మాకు కార్డులు ఇచ్చిర్రు, లోన్లు ఇచ్చిర్రు, మళ్ళీ మీకే స్థలం కూడా చూపెట్టిర్రు. ఇప్పుడు వచ్చి జిహెచ్ఎంసీ వాళ్ళు లేరు, టౌన్ ప్లాన్లు వచ్చిర్రు. మేడం రిక్వెస్ట్ చేస్తున్నాం, కొంచెం టైం ఇవ్వండి మాకు, టైం ఇస్తే టైం చదువుకున్నాం మేము వెళ్తాం మేడం అంటే ఏ టైం లేదు. మొత్తం రిక్వెస్ట్ ఎక్కడ మొత్తం పోలీస్ బంధాలు తీసుకొచ్చారు, ఎవరు పడితే ఎత్తేస్తారు, తీసుకోపోతారు, వేస్తారు.
అంటే గతంలో ఏమైనా మీతో సమావేశాలు ఏర్పాటు చేసి మీకు ఏమైనా సహాయం ఇట్లా అందిస్తామని ఇట్లా ఏమైనా చెప్పిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా?
ఎవరు చెప్పలేరు, ఏం లేదు. మేము ఆకలిసి మేము చేసుకొని బతకలే, మా కార్డులు ఉన్నాయి, మా కార్డులు ఉన్నాయి, మేము చేసుకొని బతుకుతే మాకు వెళ్తుంది, మేము చేసుకొని బతుకుని మాకు వెళ్తుంది. కార్డులు ఇచ్చిర్రు మాకు, పుట్పాటు నేను కార్డులు ఇచ్చిర్రు, లోన్లు ఇచ్చిర్రు, అన్ని విధాలు ఇచ్చిర్రు కార్డులు, మా కార్డులు కూడా ఇచ్చిర్రు అన్న,
ప్రజాపాలన ప్రజాపాలన అన్నారు కదా, వాస్తవంగా
కార్డులు ఇచ్చిర్రు మాకు, స్వీట్ వేణు కార్డులు ఇచ్చిర్రు మాకు.
అంటే ప్రభుత్వం ఇచ్చిన కార్డులేవు కదా ఇవైతే.
ప్రభుత్వం జిహెచ్ఎంసీ స్వీట్ వెండర్స్ ఇచ్చినాయి కార్డులు ఇవి.
ఏ సంవత్సరం ఇచ్చారు అవి?
ఈ పది సంవత్సరం వన్ ఇయర్ రెన్యువల్ అవుతుంటుంది. లోన్లు ఇచ్చారు మాకు, లోన్లు మళ్ళీ మాకు స్పెషాలిటీ మాకు అన్ని మేము ఎవరు కూడా డిస్టర్బ్ చేస్తాం, ఎవరు కూడా ఏమైనా ట్రాఫిక్ జామ్ అయితే కూడా మేము వెళ్ళి ట్రాఫిక్ క్లియర్ చేస్తాం. ఇక్కడ మేము ట్రాఫిక్ జామ్ అని కూడా పాలన అంటే ప్రజల పాలన, ఆ ప్రజలని సదా పీడిస్తుంటే అది ఎక్కడ పాలన అవుతుందండి? అవునా కదా? ఎక్కడ పాలన అవుతుంది? ప్రజలు ఉండనే కదా పాలన ఉండేది. ఆ ప్రజల్ని పీడిస్తే ఇంకే పాలన ఉంటుంది?
మొత్తానికైతే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే వ్యాపారులు ఉన్నారో వాళ్ళు మమ్మల్ని ఒక ఒక గంట కానీ ఒక ఐదు నిమిషాల సమయం కూడా మొత్తం కూడా కూల్చివేసిర్రు. మాకు జీవనోపాధి మొత్తం లేదు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము రోడ్ల మీద మా బతుకులు పడ్డాయని అయితే వీళ్ళు చెప్తున్నారు.